మేమైతే మా పిన్ని వాళ్ళ ఊరు వచ్చామండి, శ్రీకాకుళం దగ్గర సానివాడ. ఈరోజు శనివారం అని గుడికి వెళ్ళామండి, రామాలయంకి. ఊర్లోనండి ఈ గుడి. రామాలయంకి నేను, మా చెల్లి, మా అమ్మ వెళ్ళి స్వామి దర్శనం అయితే చేసుకున్నామండి. లక్ష్మణ సహిత శ్రీ రామచంద్ర సీతమ్మ వారిని, ఆంజనేయ స్వామి అందరినీ దర్శనం చేసుకున్నామండి. అలాగే ఆవకాయ కలిపామండి, స్వీట్ ఆవకాయ బెల్లంతో కలుపుకున్నాము. మా అమ్మ అయితే మసాలా చేస్తుందండి, అది కూర మసాలా అండి. ఆ దినుసులన్నీ వేపేసి పౌడర్ చేసుకుందండి. నేను ఊరికే వీడియో తీసానండి అది. అలాగే వాళ్ళకి ఎదురుగానే ప్లేస్ ఉందండి, అందులో పూల మొక్కలన్నీ బాగా పెంచుకున్నారండి. మాకైతే లంచ్కి మష్రూమ్ కూర, వైట్ రైసు, మామిడి పళ్ళు, ఎన్వి తినే వాళ్ళకి ఎగ్ రైసు, గుడ్డు పొరుటు చేశారండి. అలాగే పప్పు పెట్టుకున్నారండి, పెసరపప్పు. వీళ్ళకి ఆవు ఉందండి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి అండి ఇది. వెన్న తీసి ఆవు నెయ్యి చేస్తున్నారండి. వీళ్ళైతే ఊరికే కామెడీగా కూర్చున్నారండి, మా చెల్లి వాళ్ళ ఆయన, మా మరదలు, మా అమ్మ అందరం. అదంతా మా అమ్మ ఏమో బూర్లు వండిందండి, పెసరపప్పు బూర్లు. ఆ మిగిలిగా ఉన్న పిండితో వీళ్ళు జౌట్లు అంటండి వేశారు, చాలా టేస్ట్గా ఉన్నాయండి. జౌట్లకే కలుపుతుందండి. ఆ స్వీట్ బాగుందండి, రెసిపీ కూడా చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. జౌట్లు కూడా చేసింది మా అమ్మ అయితే, అవి చాలా రుచిగా ఉన్నాయండి.